కాకినాడ జిల్లా పెద్దాపురం, జగ్గంపేట ముంతా తుఫాన్ ప్రభావంతో ఏలేరు పరివాహక ప్రాంతాలలో తీసుకోవాల్సిన చర్యలపై జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో పెద్దాపురం ఇరిగేషన్ కార్యాలయంలో ఏలేరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ బస్వ వీరబాబు అధ్యక్షతన జరిగిన అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏలేరు వరదల కారణంగా ఏర్పాటు గండ్లు, గట్లు పటిష్టపరిచేందుకు పనులకు సంబంధిత నీటి సంఘం వారి సమన్వయంతో చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా గండ్లు, గట్లు పటిష్టపరిచేందుకు ఇసుక సంచులు సామాగ్రి రెవెన్యూ శాఖ వారి ద్వారా సరఫరా చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ వారిని కోరడం జరిగిందన్నారు. ఏలేరు ప్రాజెక్టు నుండి దిగువకు నీటిని విడుదల చేసినప్పుడు ఏలేరు ఇన్ఫ్లో పరిగణనలోకి తీసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరామన్నారు. ఎప్పటికప్పుడు సంబంధిత నీటి సంఘం ద్వారా రైతులను సమన్వయం చేసుకుని తీసుకోవాల్సిన చర్యలపై చర్చించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూషన్ కమిటీ ప్రెసిడెంట్లు సోము సత్యనారాయణ, గణపతిరాజు, వెంకట సుబ్బరాజు, వేదుళ్ల రాజశేఖర్, నీలం శ్రీనివాస్, ప్రాజెక్టు డిఈ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.